మన శరీరం ఉక్కులాగా తయారవ్వాలంటే రాగి పిండి రెగ్యులర్గా తినాలండి. రాగి పిండిలో ఐరన్, ఫైబర్, కాల్షియం పుష్కలంగా లభిస్తాయి. ఇలా ఒక్కసారి ragi pittu చేసుకుని తినడం చాలా బాగుంటుంది. కొంతమంది పుట్టు అని కూడా అంటారు దీన్ని. దీనికోసం ఫస్ట్ ప్యాన్లోకి బాదం పప్పులైనా లేదా పల్లీలు వేసి వేపి తీసుకుని పొడి కొట్టుకోండి. తర్వాత 2 కప్పుల రాగి పిండి, అలాగే ముప్పావు కప్ అంత వాటర్, అంటే గోరువెచ్చని వాటర్లోకి కాస్త సాల్ట్ వేసి ఈ విధంగా కాస్త తడిగా కలిపి పెట్టుకోండి. తర్వాత నేను ఇప్పుడు చూపించే విధంగా మీరు ఏదైనా కాటన్ క్లాత్ కట్టి దానిపైన పిండి వేసి కాస్త గ్యాప్స్ హోల్ పెట్టేసుకొని మూత పెట్టి 15 నుంచి 20 నిమిషాల వరకైనా స్టీమ్ చేసుకోవచ్చు, లేదంటే కుక్కర్లోనే డైరెక్ట్గా స్టీమ్ చేసుకోవచ్చు. పిండి మెత్తగా ఉడికిపోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పొడి, వేయించి పొడి కొట్టుకున్న బాదాం పొడి, ముప్పావు కప్పు వరకు కొబ్బరి తురుము, ముప్పావు కప్పు తాటి బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. మీరు తాటి బెల్లం ప్లేస్లో నార్మల్ బెల్లం అయినా యాడ్ చేసుకోవచ్చు. తాటి బెల్లం ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే కాస్త నెయ్యి వేసి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటే మన పిట్టు రెడీ. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసేయండి.